కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకం ద్వితీయ అధ్యాయం సాంఖ్యయోగంలోని అరవై ఎనిమిదవ శ్లోకం. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియర్థేభ్యః తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత. శ్లోకం అర్థం: అందువలన ఓ మహాబాహువైన అర్జున, తన ఇంద్రియాలను పూర్తిగా నియంత్రించగల వ్యక్తి, ఇంద్రియార్థాల నుండి ఆత్మను అహోరాత్రాలు తక్కువ చేయగల వ్యక్తి, అతని జ్ఞానం స్థిరంగా ఉంటుంది. Therefore, O mighty armed Arjuna, one who controls their senses completely and withdraws them from their objects is firmly established in wisdom. ఈ శ్లోకం మనకు ఇంద్రియ నియంత్రణపై ప్రధానమైన సందేశాన్ని అందిస్తుంది. మన జ్ఞానం మరియు వివేకం స్థిరంగా ఉండేందుకు మన ఇంద్రియాలను క్రమశిక్షణతో నియంత్రించడం అవసరం. మనమందరం భగవద్గీతను చదివి విని ధర్మాన్ని కాపాడుకుందాం. జై భగవద్గీత, జై శ్రీ.